హలో అండి, ఈరోజు ఈ వీడియోలో నేను ఒక సరికొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఏంటంటే నిన్న మనకి శనివారంతో పాటు ధనత్రయోదశి కూడా కలిసి వచ్చింది కాబట్టి నేను శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామికి అయితే పిండి దీపాలను పెట్టాలనుకున్నానండి. కాబట్టి ఈ పిండి దీపాల కోసం మనము ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా దీపాలను తయారు చేసుకోవడానికైతే నేను ఒక గిన్నెలో అయితే పిండిని తీసుకొని దాంట్లో పిండితో పాటు పిండిని తడపడానికి నేనైతే పచ్చిపాలను ఇంకా కర్ పచ్చకర్పూరము, గంధము, నెయ్యి వేసి బాగా కలుపుతూ మంచిగా మరీ మెత్తగా కాకుండా కొంచెం గట్టిగానే పిండిని అయితే తడుపుకోవాలండి. లేకపోతే దీపాలు అయితే మనకి మంచిగా రావండి పిండి దీపాలు. చూస్తారు కదా, ఇలా తడుపుకొని పెట్టుకున్న పిండిని అయితే మనము ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కకు పెట్టుకోవాలండి. ఇలా పక్కకు పెట్టుకున్న పిండిని అయితే తీసుకొని ఇలా దీపాలను అయితే మనము ప్రిపేర్ చేసుకోవాలండి. చూస్తారు కదా, ఇలా దీపాలను ప్రిపేర్ చేసుకున్నాక నేనైతే ఒక ప్లేట్లో అష్టదళ మంచిగా నీట్గా శుభ్రం చేసుకొని అష్టదళ పద్మం ముగ్గునైతే వేసుకుంటున్నానండి. చూస్తారు కదా, ఇలా అష్టదళ పద్మం ముగ్గునైతే వేసుకోవాలండి. అలా వేసుకున్న అష్టదళ పద ఆ ప్లేట్కి అయితే నేను కుంకుమ పసుపు బొట్లను కుంకుమ అష్టదళ పద్మం ముగ్గులో నేనైతే కుంకుమ పసుపుతో మంచిగా అష్టదళ ముగ్గునైతే మంచిగా అలంకరించుకుంటున్నానండి. చూసారు కదా, అక్కడ నేనైతే ప్లేట్లో వేసిన అష్టదళ పద్మం ముగ్గులో కుంకుమ పసుపుతో అయితే మంచిగా అలంకరించుకుంటున్నానండి. ముందుగా నేనైతే కుంకుమతో అలంకరించుకుంటున్నానండి. ఆ తర్వాత పసుపుని కూడా మంచిగా అష్టదళ పద్మ ముగ్గులో మంచిగా ఫిల్ చేసుకుంటున్నానండి. ఇలా అలంకరి ఈ దీపాలు పెట్టడానికైతే ప్లేట్ని నేను ఇలా మంచిగా అయితే డెకరేట్ చేసుకుంటున్నానండి. మీరు కూడా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, నేను చేసిన విధానం మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ అలాగే అష్టదళ పద్మం ముగ్గు వేసిన తర్వాత కుంకుమ పసుపుతో అలంకరించాక నేను ఆ ప్లేట్కి అయితే గంధంతో బొట్లను అయితే పెట్టుకుంటున్నానండి. చూసారు కదా, అక్కడ ప్లేట్ మొత్తం చుట్టూతా నేనైతే గంధంతో మంచిగా బొట్లను అయితే పెట్టుకుంటున్నానండి. ఆ తర్వాత గంధం పైన కుంకుమ బొట్లను అయితే మంచిగా అలంకరించుకుంటున్నానండి ప్లేట్ని.
చూసారు కదా, అక్కడ ప్లేట్లు అయితే గంధం బొట్లను అయితే పెట్టిన తర్వాత మళ్ళీ ఆ గంధం బొట్ల పైన కుంకుమ బొట్లను అయితే నేను మంచిగా అలంకరించుకుంటున్నానండి. ఆ తర్వాత నేనైతే పిండి దీపాలకు నామాలను అయితే పెడుతున్నానండి. చూసారు కదా, కుంకుమతో అక్కడ నేను వెంకటేశ్వర స్వామి నామాలను అయితే ఎన్ని దీపాలు అయితే నేను తయారు చేసుకున్నా అన్ని దీపాలకు నేనైతే నామాలను పెట్టుకుంటున్నానండి. అలా ఒక్కొక్క నామానికి నేను ఉంచి ఒక్కొక్క పిండి దీపాలకు నేను అట్లా కుంకుమతోటైతే మూడు నామాలను అయితే పెట్టుకుంటున్నానండి. అక్కడ ఎన్ని దీపాలు నేను తొమ్మిది దీపాలను అయితే తయారు చేసుకు తయారు చేసుకున్నా. ఆ తొమ్మిది దీపాలకు నేనైతే కుంకుమ నామాలను అయితే పెట్టుకుంటున్నానండి. అలా వరుసగా ఒక్కొక్క పిండి దీపానికి నామాలను అయితే పెట్టుకొని నేను అలా నీట్గా వరుసగా అయితే ముందుగా అలంకరించుకున్న ప్లేట్లోనైతే పిండి దీపాలను అమరుస్తున్నానండి. చూసారు కదా, నేను తొమ్మిదవ దీపానికి కూడా నామాలను అయితే మంచిగా పెట్టుకుంటున్నానండి. అది కూడా ఆ ప్లేట్లో నేనైతే అమర్చుకున్నానండి. అలా రెడీ చేసుకున్న పిండి దీపాలలో నేనైతే ఒత్తులనైతే వేసుకుంటున్నానండి. చూసారు కదా, అక్కడ ఉన్న తొమ్మిది దీపాలలో నేను అయితే ఒత్తులను అమర్చుకుంటున్నానండి. ఇలా చేయడం వల్ల నిన్న త్రయోదశి ధన త్రయోదశి ఉంది కాబట్టి మనకైతే స్వామివారి శ్రీ వెంకటేశ్వరి శ్రీ వెంకటేశ్వర స్వామివారి కృపా కటాక్షాలు, ఇంకా లక్ష్మీ అమ్మవారి కృపా కటాక్షాలు, ఇంకా నిన్న ధనవంతరి పుట్టినరోజు కాబట్టి ఆ స్వామివారి కృపా కటాక్షాలు కూడా మన మీదైతే ఉంటాయండి. ఇలా మంచిగా పిండి దీపాలను చేసుకొని ధనత్రయోదశి రోజు అయితే మనము ఈ పిండి దీపాలను పూజలో అయితే పెట్టుకుంటే మనకి దే స్వామివారి కృపా కటాక్షాలు అయితే మన మీద ఉంటాయండి. చూసారు కదా, ఇలా చక్కగా మంచిగా దీపాలను రెడీ చేసుకొని ఇలా ఒత్తులను అయితే అన్ని దీపాలలో అమర్చుకోవాలండి. నాకు ఇలా పిండి దీపాలను రెడీ చేసుకొని ఇలా మంచిగా డెకరేట్ చేసుకొని దీపాలను వెలిగించినప్పుడు చాలా అంటే చాలా ఆనందంగా ఉందండి. చూసారు కదా, అలా ఒత్తులను అయితే అమర్చిన తర్వాత పిండి దీపాలలో నూనె అయితే వేసుకుంటున్నానండి. అన్ని దీపాలలో నూనెనైతే ఇలా వేసుకోవాలండి. చూస్తారు కదా, ఆయిల్ వేసిన తర్వాత ఎంత కలగా అనిపిస్తున్నాయో పిండి దీపాలు. ఏ దీపాలైనా సరే అండి, పిండి దీపాలు పెట్టినప్పుడు ఆ కళ చాలా అందంగా ఉంటుందండి. ఇంట్లో కూడా పాజిటివ్ వైబ్రేషన్ అనిపిస్తుందండి. ఈ ఇలా మీరైతే పిండి దీపాలు రెడీ చేసుకొని పెట్టితే మీకు చాలా అంటే చాలా మంచి ఆనంద మంచిగా ఉంటుందండి. ప్రతి శనివారం పిండి ఇంట్లో శ్రీ వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలను అయితే అమర్చండి. చాలా అంటే చాలా సంతోషం కలుగుతుంది మీకు కూడా, ఎంతో ఆనందకరంగా ఉంటుందండి. ఇంకా నిన్న ధనత్రయోదశి రోజు ఇలా చేసుకోవడం నాకు ఎంతో ఆనందంగా అనిపించిందండి. చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది. ఇల్లంతా కల ఈ పిండి దీపాలతో ఇల్లంతా కలకలలా కలకలలాడిపోయిందండి. నాకైతే చాలా ఆనందంగా ఉంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే చూస్తారు కదా, అక్కడైతే పిండి దీపాలు అయితే రెడీ అయిపోయాయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ పిండి దీపాలు ఇలా చేసుకోవడం ఈ విధానం కూడా మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా ఈ వీడియోని మరికొందరికి చేరే విధంగా మా వీడియోని అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇలాంటి మరెన్నో వీడియోలను మీ ముందుకైతే నేను తీసుకొస్తానండి. ఆ తర్వాత నేను ఇలా రెడీ అయిన మొత్తం దీపాలకు నేనైతే మళ్ళీ గంధం బొట్లు పెట్టి ఆ కుంకుమ బొట్ల మధ్యన పసుపు బొట్లను కూడా అమర్చుకుంటున్నానండి. చాలా అందంగా అనిపిస్తుంది. ఓన్లీ కుంకుమ బొట్లే కాకుండా పసుపు బొట్లు కూడా పెట్టుకోవాలండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.